హాయ్ ఫ్రెండ్స్, ఇలా పొద్దుగాల పొద్దుగాలనే అయితే కుండలో చికెన్ బోరు కొడుతుందని కుండలో మటన్ వేద్దామని మనోడైతే మటన్ పట్టుకొచ్చేసిండు. ఈ మటన్లో మసాలాలన్నీ మంచిగా దట్టించేసి ఉప్పు కారం మసాలాలు అన్నీ వేసి ఒకసారి మంచిగా కలుపుకొని ఈ గ్యాప్లో మనోడు ఒక దమ్ము కళ్ళు వేసేసిండు. ఇక పొయ్యిలో కట్టె తీసుకొచ్చి మంచిగా ఒకసారి మంట అయితే పెట్టేసినాం. మిగిలిన మసాలాలు అన్నీ వేసేసి మసాలాలన్నీ వేసి అయిపోయినాక ఒక మంట అయితే గట్టిగా తగిలేదాకా ఆగి ఇప్పుడు మటన్ కూర అయితే వేసేసుకుందాం. ఒకసారి మంచిగా కింది మీద కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఇక కొత్తిమీర ఆకు మంచిగా తుంచుకొని పైనకెళ్ళి గార్నిష్ లెక్క కొత్తిమీర వేసి మూత పెట్టేసేసి ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మంచిగా పొద్దటి కళ్ళు అయితే పోసేసినాం. ఇవన్నీ ఉండి మనకు ఆకు ఇస్తరాకు లేకపోతే ఎట్లుంటుంది, అందుకొరకే మనం అరిటాకునైతే సెలెక్ట్ చేసుకొని ఉల్లిగడ్డలు అయితే అంచు కోసుకొని కూర అయితే వేసేసుకొని తినేద్దాం. అడవిలో వండుకున్న కూర తీరు మన ఇంటికాడ ఎన్ని మసాలాలు వేసి వండినా కూడా అది రాదు.